అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. మాన్యులు ఎంతమంది ఉన్నారు, మరి వారి జీవితంలో జరిగే ఒక యథార్థ సంఘటన చెప్తాను. నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి సర్ సివి రామన్ గారు విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు నిర్వహించే సంకల్పంతో ఒక సంస్థను స్థాపించారు. అయితే ఆ ఇన్స్టిట్యూట్లో ఉద్యోగం కోసం అనేక మంది యువకులు దరఖాస్తులు పెట్టుకున్నారు. వాళ్ళందరినీ ఇంటర్వ్యూకి పిలిచారు. ఒక యువకుడు ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేకపోయాడు. అతనితో రామన్ గారు అన్నారు, అబ్బాయి నువ్వు ఈ ఉద్యోగం మీద ఆశ పెట్టుకోవద్దు, వేరే ప్రయత్నం చేసుకో, నీకు రావాల్సిన రైల్వే ఛార్జీలు తీసుకొని వెళ్ళిపో అని చెప్పారు. ఆ విద్యార్థి ఎంతో నిరాశతో ఆఫీస్ రూమ్కి వెళ్ళి తనకు రావాల్సిన డబ్బులు తీసుకున్నాడు. కొంతసేపు అయిన తర్వాత రామన్ గారు బయటకు వచ్చారు. ఆ యువకుడు వరండాలో అటు ఇటు తిరుగుతూ ఉండడం చూసి, నీకు ముందే చెప్పాను కదా వేరే చోట ప్రయత్నం చేసుకోమని, ఇంకా ఇక్కడే ఎందుకున్నావు అని అడిగారు. అప్పుడు ఆ యువకుడు, సార్ మీ ఆఫీస్లో నాకు ఇవ్వవలసిన దానికంటే 5 రూపాయలు ఎక్కువ ఇచ్చారు, అప్పుడు నేను లెక్క పెట్టుకోలేదు, తర్వాత లెక్క పెట్టుకుని వెనక్కి వచ్చేసరికి వాళ్ళు తలుపులు మూసి లంచ్కి వెళ్ళిపోయారు, వాళ్ళు వచ్చాక డబ్బు వాపస్ ఇచ్చేసి ఇవ్వడం కోసమని కాచుకొని ఉన్నాను అని అన్నాడు. అతని నిజాయితీకి రామన్ గారు ఎంతో సంతోషించారు. ఆ యువకుని భుజంపై చెయ్యి వేసి, నీవు రేపు వచ్చి కలుసుకో, నీకు ఉద్యోగంలో చేరడానికి ఆర్డర్ ఇస్తాను, ఇటువంటి నీతి నిజాయితీలు గలవారు నాకు కావాలి అని అన్నారు. ఇటువంటి సత్యశీలతను విద్యార్థులందరే కాదు, మనం కూడా అందరూ అలవర్చుకోవాలని మనవి.